శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో పలాసలో ఈరోజు మదర్ థెరీసా స్కూల్లో స్వాతంత్ర దినోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. అలాగే మదర్ థెరీసా స్కూల్ యాజమాన్యం కూడా పలాస ఎమ్మెల్యే గౌతు శిరీషను ఘన స్వాగతం పలికారు. అనంతరం జాతీయ జెండా ఎగురవేసి జాతీయ గీతాన్ని ఆలపించారు. విద్యార్థులు పలు రకాల కవాతులు అందరినీ ఆకట్టుకున్నాయి. విద్యార్థులను ఉద్దేశించి పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష మాట్లాడుతూ, ముందుగా విద్యార్థులకు, నాతోటి నాయకులకు అందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ రోజు మనమంతా కుల, మత, జాతి, వర్గాల విభేదాలు లేకుండా ఈ కార్యక్రమం విజయవంతంగా జరుపుకుంటున్నామంటే దీని వెనుక ఎందరో పెద్దలు, మహానుభావులు పోరాటాలు, ప్రాణత్యాగాలు చేసి స్వాతంత్రం సాధించారు కనుక ఈ రోజు మనమంతా స్వాతంత్ర సమరయోధుల గురించి కథలు కథలుగా చెప్పుకుంటున్నాము అని విద్యార్థులకు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మదర్ తెరీసా స్కూల్ యాజమాన్యం, ఉపాధ్యాయులు, విద్యార్థులు, అలాగే తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
పిల్లలకి అర్థమయ్యేలాగా స్కూల్లో జరపడం మాత్రం చాలా few, rarest of the rare schools మాత్రమే చూశాను. అందులో మన పలాసలో మదర్ తెరిసా స్కూల్ అలా ఉండడం, అది మన పలాసకి గర్వకారణంగా ఉండడం మాత్రం ఒక ఎమ్మెల్యేగా I'm really happy for it. And second thing, failures లేకుండా సక్సెస్ రాదు. చాలా మంది అనుకుంటారు సక్సెస్ అంటే చాలా సక్సెస్ లే ఉంటే బాగుండు, ఫెయిల్యూర్స్ రాకుండా అని. కానీ ఒకటి ఆలోచించండి, మెట్లు ఎక్కకుండా టాప్ లెవెల్ కి వెళ్ళలేం. ఈజీ సక్సెస్ అన్నది ఎప్పుడు we should not believe. మీ రెస్పాన్సిబిలిటీని ఒక గోల్ ఏర్పాటు చేసుకోండి. ఆ గోల్ని రీచ్ అవ్వడానికి హార్డ్ వర్క్ చేయండి. Later you can enjoy your life. ఈ రోజు బిఫోర్ 30 ఇయర్స్ మీరు ఎంత కష్టపడి మీ లైఫ్ ని ప్లాన్ చేసుకుంటారో ఆఫ్టర్ that హ్యాపీగా ఉంటుంది. అంతేగాని ఈరోజు ఎలా అయితే పలానా తల్లిదండ్రులకి పిల్లలుగా, పలానా టీచర్ స్టూడెంట్ గా మనం ఈరోజు ఉంటున్నామో, once you cross this campus, పలానా పిల్లలు మా స్కూల్లో చదువుకున్నారని, పలానా పిల్లలు మా పిల్లలని మీ అమ్మా నాన్నలు, మీ టీచర్లు కూడా గర్వంగా చెప్పుకొని, వన్స్ అపాన్ ఎ టైం లేకపోతే ఇదే స్కూల్లో ఇదే స్టేజ్ మీద మీరు కూడా ఒక చీఫ్ గెస్ట్ గా వచ్చి మీ స్కూల్ కి ఒక ప్రౌడ్ మూమెంట్ ఇవ్వాలని కోరుకుంటూ, మరి ఒక చక్కటి అకేషన్ ఈ రోజు చీఫ్ గెస్ట్ గా పిలిచి నాకు ఒక మంచి అవకాశం ఇచ్చిన మదర్ తెరిసా స్కూల్ టీం అందరికీ, పిల్లలకి, స్టాఫ్ కి, మేడం గారికి, బాబురావు గారికి, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, ఇండిపెండెన్స్. మత, జాతి, ప్రాంత అభిప్రాయాలు, విభేదాలు లేకుండా భారతీయులన్న ప్రతి ఒక్కరికి ఎలా అయితే ఈరోజు హక్కులు ఉన్నాయో, అలాగే మనం కూడా మన జాతి పట్ల, మన దేశం పట్ల, మన సమాజం పట్ల ప్రతి ఒక్కరికి కొన్ని విధులు కూడా ఇచ్చింది. ఈరోజు హిందూ, క్రిస్టియన్, ముస్లిం ఎటువంటి భేదాలు లేకుండా మన జాతీయ పతాకంలోనే ఆ మూడు రంగులు, ప్రతి ఒక్కరూ సమానమే. ప్రతి ఒక్కరు కూడా భారతదేశంలో సమాన హక్కులు పొందుతారు అని ఎలా అయితే జాతీయ జెండా రూపకల్పన కలిగిందో, మనం కూడా సమాజంలో కుల, మత, జాతి విభేదాలు వదిలి, ఈరోజు స్కూల్ పిల్లలుగా మీకు ఎటువంటి రెస్పాన్సిబిలిటీస్ ఉండకపోవచ్చు. అమ్మ, నాన్న, టీచర్లు మీ ప్రతి ఒక్క రెస్పాన్సిబిలిటీస్ ని ముందుకు తీసుకెళ్తున్నారు. మీకున్న ఒకే ఒక రెస్పాన్సిబిలిటీ బాగా చదువుకోవాలి. Today I'm really happy you got a very beautiful school and your staff. Madam ని 15 ఇయర్స్ గా ఇక్కడ స్కూల్ నడుపుతున్నా, నాకు లాస్ట్ 7 ఇయర్స్ గా మేడం ని గమనిస్తూనే ఉంటాను. ఆమె స్పీచ్ లో ఒక మాట అన్నారు, "Yes, being women is really proud of us." By birth తోనే ఒక ఆడపిల్ల రెస్పాన్సిబిలిటీ అనేది తీసుకొని వస్తుంది. ఇటు బయట కానీ ఇంట్లో కానీ ఈక్వల్ గా ఎంతటి రెస్పాన్సిబిలిటీస్ అయినా ఈజీగా అవలీలగా ముందుకు తీసుకెళ్తారు. కెరియర్ ఉమెన్, కెరియర్ ఉమెన్ అంటారు. It's not so easy. ఎందుకంటే కెరియర్ ఉన్నా కూడా హౌస్ వైఫ్ రెస్పాన్సిబిలిటీస్ వదలవు. It is inbuilt responsibilities of a women.
మన ముఖ్య అతిథి, మన ఆశా జ్యోతి, పలాస నియోజకవర్గానికి దశ దిశ చూపించే మహోన్నత వ్యక్తి, ఫ్రీడమ్ ఫైటర్ మనవరాలు, క్రమశిక్షణతో కూడిన శివాజీ గారి తాలూకు తనయ మన గౌతు శిరీష మేడం గారికి నా హృదయపూర్వక అభినందనలు. అలాగే వేదిక మీద ఉన్న అనేక మంది పెద్దలు ఇక్కడ విచ్చేస్తున్నారు. వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తుంటాను. మిత్రులారా, ఇస్తున్నారు. ఈరోజు 79వ స్వతంత్ర దినోత్సవం. స్వతంత్రం కోసం మీ అందరికీ తెలుసు, ఎంతోమంది త్యాగధనులు ఈ దేశం కోసం అసువులు బాశారు. ఎన్నో త్యాగాలు చేసి ఈ దేశానికి స్వతంత్రం తెచ్చారు. మన ప్రాంతంలో వరకు వస్తే సర్దార్ గౌతు లచ్చన్న గారు ఈ ప్రాంతంలో మాకు చిన్నతనంలో ఒక రకంగా చెప్పుకోవాలంటే మాకు మహాత్మా గాంధీ గారు కూడా తెలియదు, గౌతు లచ్చన్న గారే తెలుసు. ఆ రకమైన ప్రభావం ఈ జిల్లాలో లచ్చన్న గారికి ఉండేది. ఆయన క్విట్ ఇండియా మూవ్మెంట్లో కానీ, అనేక రకాలైన ఉప్పు సత్యాగ్రహంలో కానీ అన్నింటిలో కూడా పాల్గొని అనేక సంవత్సరాలు జైలు శిక్షలు అనుభవించి మన ప్రాంతానికి, ఈ దేశానికి స్వతంత్రం కోసం ఆయన ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఆ తర్వాత మనం అలా పుట్టి పెరిగి పెద్దవాళ్ళైన తర్వాత దేశ చరిత్ర ఇవన్నీ కూడా తెలుసుకుని, పెద్దవాళ్ళందరి తాలూకు చరిత్రను కూడా గ్రహించి ఈ దేశం కోసం మహనీయులు, మహామాన్వితులైన సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీ, పండిట్ నెహ్రూ, అలాగే లాల్ బాల్ పాల్, ఇటువంటి వ్యక్తులందరూ కూడా ఈ దేశం కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారు.